నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. మార్కెట్లో కొంటున్న ఆకుకూరలు, కూరగాయలు, పండ్లలో రుచి ఉండదు. మందులు కొట్టి పండించే ఈ తిండి తింటే ఆరోగ్యం ఏమవుతుందో అని ఆందోళన చెందని పట్టణవాసులు ఉండరు. సిటీలో మన ఇంట్లోనే మనం తినే ఆహారాన్ని మనమే పండించుకుంటే రుచికి రుచి, కొండంత సంతృప్తి మన సొంతమవుతుంది. ఆ ఆలోచన నుంచి పుట్టిందే మిద్దె తోటల సాగు. టెర్రస్ గార్డెన్ల ద్వారా ఆరోగ్యంతో పాటు పర్యావరణాన్ని కాపాడవచ్చు. మిద్దె తోటల వల్ల ఇన్ని ప్రయోజనాలున్నాయి కాబట్టే చాలామంది నగరవాసులు మిద్దె సేద్యానికి శ్రీకారం చుడుతున్నారు. ఆ కోవకే వస్తారు యూసఫ్గూడకు చెందిన క్యాబ్ డ్రైవర్ తిరుపతి. ఓవైపు తన వృత్తిని కొనసాగిస్తూనే మరోవైపు మిద్దె తోటలను సాగు చేస్తూ సంతృప్తి చెందుతున్నారు. మరి ఇవాల్టి మిద్దె తోటల సెగ్మెంట్లో తిరుపతి గారి మిద్దె సంగతులను తెలుసుకుందాం పదండి.
నా పేరు తిరుపతి గౌడు. నేను ఉండేది హైదరాబాద్లో ఇసుగూడ దగ్గర రహమత్ నగర్లో. నేను క్యాబ్ డ్రైవర్ని. మాది మా సొంతూరు వచ్చి మహబూబ్నగర్ జిల్లా చిన్న చింతకుంట మండలం తిరుమలాపురం గ్రామం. ఇక్కడ నేను హైదరాబాద్ వచ్చి థర్టీ ఇయర్స్ అయింది. నేను ఫస్ట్ మొక్కలు పెంచడం నాకు పెద్దగా తెలియదు. కాకపోతే నేను ఫస్ట్ లాక్డౌన్లో మొక్కల గురించి యూట్యూబ్లో చూశాను. ఎవరెవరు ఎలా పెట్టారు ఏం కథ అని చూసి ఆ విధంగా నేను మొక్కలు పెంచడం స్టార్ట్ చేసుకున్నాను. నేను ఫస్ట్ పూల మొక్కలతోటే స్టార్ట్ చేశాను. పండ్ల మొక్కల గురించి బాగున్నాయని తెలుసుకొని పండ్ల మొక్కలు స్టార్ట్ చేశాను. చాలా విలువైన పండ్ల మొక్కలు ఉన్నాయి నా దగ్గర. యాభై రకాలుగా ఉంటాయి నా నా దగ్గర పండ్ల మొక్కలు. నేను ఇవన్నీ మొక్కలు ఒకే దగ్గర తెచ్చినవి కావు, ఒకసారి తెచ్చినవి కావు. నేను కారులో ఉంటాను కాబట్టి, తిరుగుతుంటాను కాబట్టి ఎక్కడైనా మంచిగా నర్సరీ కనబడితే అక్కడ కారు ఆపడం, చూడడం, తీసుకురావడం జరిగింది. ఇవి ఒక అరుదైన మొక్కలే నా దగ్గర ఉండేటివి. ఈ సైట్ వచ్చి అరవై గజాలు ఉంటుంది. ఇవి అరుదైన పండ్ల మొక్కలు నేను కావాలని తెచ్చుకున్నాను. దీనివల్ల మనకి ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇక్కడ పని చేయడం వల్ల మొక్కలకు నీరు పట్టుకోవడం, ప్లస్ ఎరువులు వేసుకోవడం, ఈ విధంగా బాగుంటుంది అనేసి నేను ఈ పండ్ల మొక్కలు పెంచుకున్నాను. ప్రతి ఒక్క నర్సరీ నేను విజిట్ చేస్తుంటాను. నాకు నచ్చితే నేను తీసుకొని వస్తాను.
శరీరానికి శక్తిని అందించటంలో పండ్లకున్న ప్రత్యేకతే వేరు. పండ్లలో రకరకాల పోషకాలు, విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా లభిస్తాయి. అయితే మార్కెట్లో వివిధ రసాయనాలతో పండిస్తూ కెమికల్స్తో మాగబెడుతున్న పండ్లలో పోషకాలు ఉంటాయా అన్న అనుమానం చాలా మందిలో ఉంటుంది. సీజనల్గా పండ్లను తింటున్నామే తప్ప వాటిలో ఆశించిన రుచి ఉండదు. అందుకే యూసఫ్గూడకు చెందిన తిరుపతి మిద్దె తోటకు శ్రీకారం చుట్టి తమ ఇంటికి అవసరమైన పండ్లను మేడ మీదే పెంచుకుంటున్నారు. క్యాబ్ డ్రైవర్ అయిన తిరుపతికి మొక్కల పెంపకంపై అవగాహన లేదు. అందుకే సామాజిక మాధ్యమాల ద్వారా సమాచారం సేకరించి కరోనా లాక్డౌన్ సమయంలో పూలతో మిద్దె సాగు ప్రారంభించారు ఈ సాగుదారు. ప్రస్తుతం అరవై గజాల విస్తీర్ణంలో నూట యాభై రకాల పూలు, పండ్ల మొక్కలను పెంచుతూ తోటి వారికి ఆదర్శంగా నిలుస్తున్నారు.
మట్టి కానీ, ఎరువు కానీ, కమ్ కోకాపేట కానీ మూడు మిక్సింగ్ చేసి నేను కలుపుకొని పెట్టుకోవడం జరిగింది. ఈ మొదటిసారి పెట్టడం జరిగింది. నేను కూరగాయల మొక్కలు కూడా పెంచుకోవాలని చూశాను. కాకపోతే అది దానివల్ల కొంచెం పని ఎక్కువ ఉంటుంది, తెగు పురుగు కూడా ఎక్కువనే వస్తుంది కాబట్టి అది నేను బ్రేక్ చేశాను. ఓన్లీ పండ్ల మొక్కలు, పూల మొక్కలు, ఆయుర్వేద మొక్కలు ఉన్నాయి నా దగ్గర. ఇది మేడి చెట్టు, ఇది కూడా టెంపుల్ దగ్గర అక్కడక్కడ చాలా ఉంటుంటాయి. కాకపోతే ఇది ఇక్కడనే నా తోటలోనే పెంచి పెరిగింది. ఇది ఒక అరుదైన ఫ్రూట్ మొక్కనే. మేడి పండ్లు తింటే ఆరోగ్యానికి కూడా ఇది కూడా మంచిదే. ఇది వచ్చి ముద్దమల్లి. ఇది ఎండాకాలంలో చాలా వస్తాయి ఫ్లవర్స్. ఈ మధ్యలో వచ్చిపోయినాయి కానీ అది రాలిపోయినాయి చూడండి ముద్దమల్లి. మళ్ళీ ఇది ఫ్రూటింగ్ చేస్తే మళ్ళీ స్టార్ట్ అవుతుంటాయి. ఇది ఒక మామిడి, ఇది చిన్న రసాలు అంటారు. ఇది సీడ్ నుంచి నేను పెంచుకున్నాను. ఇంతవరకు అయితే ఫ్రూటింగ్ రాలేదు. ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. బంకనా కెరా ఇది ఇది సీడ్ నుంచి పెంచుకున్నాను. ఇది ఒక రకమైన ఫ్రూట్ మొక్క. ఇది విరజాజి, ఇది ఒక రకమైన పూల మొక్క. ఇది కూడా ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది, ఇప్పుడే మొక్కలు స్టార్ట్ అయినాయి. ఇది మామిడి, ఇది ఒక రకమైన మామిడి. ఇది బంగినపల్లి, ఈ గ్రాఫ్టెడ్ మొక్క. ఇది టూ ఇయర్స్ అయింది. ఇది ఒకసారి కాపుకొచ్చింది కానీ ఇంతవరకు అయితే కాయలేదు, పూతొచ్చి రాలిపోయింది, కాకపోతే కాయ రాలేదు. ఈ నెక్స్ట్ సారి ఏమన్నా అవుతుందేమని చూస్తున్నాను. ఇది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్స్, పోయినసారి అయినాయి, ఈసారి ఏమన్నా ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఒకటి స్టార్ట్ అయింది ఇక్కడ మొగ్గ. ఇది వచ్చి మల్బేరి, ఇదో రకమైన మల్బేరి. దీనికి కూడా ఫ్రూట్లు స్టార్ట్ అయింది ఫ్రూట్. ఇది దానిమ్మ, ఇది కూడా పూత వస్తుంది, ఇంకా ఫ్రూటింగ్ అయితే రాలేదు. ఇది ఒక ఇది ఒక రకమైన ఫ్రూట్ మొక్క, మిల్క్ ఫ్రూట్. కాకపోతే ఇది Terrace Garden అంతగా నడవదు, భూమి నేల మీద పెట్టేది. అయినా నేను తెచ్చుకున్నాను, దీన్ని చూద్దాం అవుతుందో కాదని చూసి ట్రై చేశాను.